క్రీస్తు శ్రమలను గూర్చి అనేక రోజులుగా ధ్యానించడం జరిగింది. ఇప్పుడు ఆయన పునరుత్థానుడయ్యాడు అనే సంతోషంతో కుతూహలంగా జీవిస్తున్న రోజులు ఇవి. యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన ఒక మాటని మీకు నేను చదివి వినిపిస్తాను. అది మత్తయి సువార్త 26వ అధ్యాయం 32వ వాక్యం. ఓ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత నేను లేస్తాను, లేచి మీకంటే ముందుగా నేను గలిలయకు వెళుతాను అని చెప్పడం ఈ వాక్యంలో చూస్తాం. ఆయన చెప్పినట్లే మూడవ రోజు లేచాడు. ఆ రోజున శవానికి సెంటు పోద్దామని కొందరు స్త్రీలు తెల్లవారుచుండగా అక్కడికి వెళ్తున్నారు. మన కొరకు ఆయన సమాధి మీద ఉన్న బండని ఎవరు తొలగిస్తారు? శవానికి సెంటు రాయాలి కదా అని అనుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆ తోటలోకి వెళ్ళినప్పుడు సమాధి తెరవబడి ఉండడం, ఆ పెద్ద బండ మీద దేవదూత కూర్చుని ఉండటం వీళ్ళు చూశారు. దేవదూత అంటున్నాడు, సజీవుడైన వానిని మృతుల్లో మీరు ఎందుకు ఎతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు. ఆయన శిష్యులకి మీరు వెళ్ళి ఈ శుభవర్తమానం చెప్పండి. మీకంటే ముందుగా ఆయన గలిలయకి వెళ్తాడు అని దేవదూత కూడా యేసయ్య చెప్పిన మాటే చెప్పడం ఆశ్చర్యం. నా ప్రియమైన సహోదరులారా, ఈ వాక్యంలో మీకంటే ముందుగా అనే పదం చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు గలిలయలో ఏముందని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు గలిలయకి ఎందుకు వెళ్ళాలి అని ఒక్కసారి మనం బైబిల్లో గమనించినట్లయితే బైబిల్ అనేక విషయాలు మనకు ప్రత్యక్షంగా కనబడతాయి. అవేమిటంటారా? యేసుక్రీస్తు సేవ ప్రారంభించినప్పుడు గలిలయ ప్రాంతానికి మొదటగా వెళ్ళడం, ఆ ప్రాంతాలంతా కాలినడకన తిరగడం, అనేక అద్భుతాలు, మహత్కార్యాలు చేయడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొందరిని శిష్యులుగా ఏర్పరచుకోవడం జరిగింది. అటువైపు గెరాసేనుల దేశం, ఇటువైపు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతాలలో ఆయన పరలోకాన్ని గురించి ప్రకటించిన, మారు మనసును గురించి ప్రకటించిన ఆయన దృష్టి గలిలయ మీద ఎప్పుడూ ఉన్నట్లుగా అనేక వాక్యముల ఆధారం మనకు బైబిల్లో కనిపిస్తుంది. గలిలయ ప్రాంతంలో ఒక నియమించబడిన ఒక కొండ మీదకి వచ్చి శిష్యులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఓ మాట అన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ఆకాశమందును భూమి అందును సకల అధికారం నాకు అనుగ్రహించబడింది. నేను ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో వాటిని గైకొనాలి. యుగ సమాప్తి పర్యంతం సదాకాలం మీతో ఉంటాను అని గలిలయ ప్రాంతంలో గలలీయులతో చెప్తున్నాడు ఈ మాట. నా ప్రియమైన సహోదరులారా, యేసు ప్రభు పక్షపాతి కాదండి. అదే సమయంలో ఆయన అక్కడికి పునరుద్ధానుడైన తర్వాత ఆయన పునరుద్ధానపు మహిమ చూపెట్టేందుకు అక్కడికే ఎందుకు వెళ్ళాడు అని మనం బైబిల్లో గమనించినప్పుడు మొట్టమొదటిగా గలిలయ ప్రాంతాన్ని గురించిన ప్రవచన వాక్యం మనం చూస్తాం. అదేమిటంటే, మరణ ఛాయలు కలిగిన ప్రాంతాలలో వెలుగు కలుగుతుంది. అది యేసు ప్రభు దినములలో మరణ ప్రాంతాలు, చీకటి ప్రాంతాలు, అంధకారమైన శపించబడిన ప్రాంతాలలో ఆయన తిరుగుట వలన, ఆయన్ను గూర్చి శిష్యులు ప్రకటించుట వలన, అద్భుతాలు మహత్కార్యాలు జరుగుట వలన, అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన మరణము నిరర్ధకమై జీవము అక్షయత వెలుగులోనికి వచ్చింది. ఎక్కడైతే జీవం ఉంటుందో, ఎక్కడైతే జీవం సమృద్ధిగా ఉంటుందో, ఎక్కడైతే జీవము నిత్య జీవంగా మారుతుందో ఆ చోటుకే ఆయన పునరుద్ధానుడై వెళ్ళాలని ఆశించినట్లు ఈ వాక్యం చెప్తుంది. మన జీవితాలలో కూడా ప్రభు మన పక్షం ఉండాలని, ఆయన మన పక్షంగా ఉంటే మనకు శత్రువులు ఎవరుంటారు అనే ఒక ప్రశ్న. దరిద్రత మనతో ఉండదు, అపవిత్రత ఉండదు, నీచమైన కార్యక్రమాలు ఉండవు. దేవుని కాపుదల మనతో ఉంటుంది. ఆయన మన పక్షమై ఉండాలి. మరి ఆయన మనతో ఉండాలంటే ఒకటి మాత్రం వాస్తవం. ఈ వాక్యానుసారంగా మనం గమనించినప్పుడు మనలో ఉన్న నిర్జీవ క్రియలు నిర్మూలమై మనలో క్రీస్తులో నుంచి వచ్చిన జీవం నిలిచి ఉండాలి.